ఏం ఎండ గుల్లమైందో. కాదు, ఎండ పడింది ఇంకా పోలేదా? దిష్టిబొమ్మ కూర్చున్నట్టు కూర్చున్నావు, పో.
కాదు, ఏమన్నా ఇంత సొందు దొరికితే చాలు వాళ్ళ కొంపకాడికి వీళ్ళ కొంపకాడికి ఏమంత పంగు పొడుస్తున్నావని నువ్వు మాట అంటే పోయి వస్తాటో.
ఎవరు కొంపలకి ఎందుకు పోయినా నేను? కాదండి, చీటీ కట్టే టైము వాళ్ళందరికీ చెప్పిరాద్దా? మనం చీటీలు కరెక్ట్ కడితేనే రేపొద్దున మనకు చీటీ ఇస్తారు. ఏందో నీకు సరిగ్గా తెలియనే తెలియదు, లోక జ్ఞానం తెలియదు, ఏమీ తెలియదు.
కొంపలో ఉంటే ఉన్న కుయ్య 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 అరుస్తామని ఏదో కోడిగీతలు ఎక్కువనే పోతుందిలే అనుకుంటా అంటే అదేదో పెద్ద గవర్నమెంట్ జాబ్ కన్నా ఎక్కువ అయిపోయింది అది నీకు. అది
సరే సర్లే, పోయిరా పో, పోయి డబ్బులు ఫస్ట్ పోయి.
డబ్బులు తెస్తాను, ఏదో పని పట్టుకొని నీకు చీటీ టైంకి అడ్జస్ట్ చేస్తాను. నువ్వు కొంపలో నుండి మరి ఆడిపోద్దు.
సరే ఉండండి, నేను ఎదురు వస్తాను. నేను ఎదురు వస్తే మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
బాబ్బా బాబ్బా, ఎన్ని రోజులకి నీ నోటి నుండి చల్లని మాట వచ్చిందే. రాపా రాపా, ఈరోజు నా పిల్లం ఎదురొచ్చిందంటే ఒకటి కాదు రెండు మూడు గిరాకీలు పడతాయి.
రండి, ఎదురు రండి.
కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి.
చమ్మక చమ్మక చిన్న చిన్న చమ్మక.
పని పోలేవా?
యాడ పెద్ద నా పెండ్లాము సిటీకి అంత కట్టమని చెప్పింది, ఆ సార్ వస్తాడంటే అందరు కాసుకొని కూర్చున్నా.
అవునా? ఏంపా
అదే రామాయణమేనప్పా, మా ముసలి వద్దన్నా కానీ అదేదో పట్టుకొని కూర్చొని కంతలు కంతలతోని ఆ సార్ కోసం ఎదురు చూస్తా ఉన్నాను, ఆ సార్ ఇంకా రాలేదు.
ఏం వస్తే టైం అయిందిలే, వస్తాడేమో.
అదే వస్తే.
ఎప్పుడు లేటే మీరు, తేండి డబ్బులు.
సార్
కాదు, అయినా మీరు ముగ్గురే వచ్చినారు, ఇంకొక ఆయన మీది?
అదే పని మీద పోయినారు సార్ వాళ్ళు.
అయినా డబ్బులు తీసుకునేటప్పుడు ఆడోళ్ళు వస్తారు, కట్టేటప్పుడు ఏందయ్యా మొగోళ్ళు వస్తున్నారు మీరు?
వాళ్ళ మేము వచ్చినాం సార్.
వచ్చినారు సార్, వాళ్ళతో తలకాయ నొప్పి సార్.
వాళ్ళ కాళ్ళు వస్తాయండి సార్, వస్తే.
కాదు, అట్లా మీరు ముగ్గురు ఈయకూడదు, కలిపి నలుగురు కట్టల్లా మీరు. ఆయమని కూడా ఉంది కదా, ఆయమని కూడా రమ్మని చెప్పండి తొందరగా.
ఆయన వస్తలేదు సార్,
ఆయన పని మీద పోయిందిలే సార్, వస్తారు.
అట్లా మేము ముగ్గురిది తీసుకోమయ్యా, మేము గ్రూప్ అంటే కలిసి కట్టాలా మీరు డబ్బులు.
అమ్మయ్యా సార్ వచ్చినాడే, ఏం చేయాలబ్బా? ఈడి ఆడ చచ్చినాడేమో, ఆ కట్ట దగ్గర కూర్చొని టీ దాక్కుంటూ సవాలు పెట్టుకుంటూ చచ్చింటాడు. ఏం చెప్పాలబ్బా ఇప్పుడు, ఈ నన్నే తిడతాడా? యాదో ఒకటి మేనేజ్ చేద్దాంలే.
వచ్చి గంట అయ్యింది, ఒక్కడు కూడా రాలేదు కదప్పా గుంత తోగాలని చెప్పేకి. నా పిల్లం ఈరోజు ఎదురొస్తేనే నేను అనుకుంటే ఈరోజు నాలుగు శవాలు ఎగిరింటాయిలే, వనాలక మేలు డబ్బులు వస్తాయి గుంత తోగే పని అనుకుంటే.
తొందరగా రమ్మనండి అయ్యా ఆయమ్మని.
సార్ వస్తుంది అక్క, దావలో వస్తుంది.
అమ్మయ్యా, ఆయమ్మ నేనా ఆఫీసర్ ఆయమ్మనా అంత స్టిల్లుగా వస్తుంది?
సార్ నమస్తే సార్.
మా తర్వాత అమ్మా నీ వినయాలన్నీ, ఫస్ట్ పేమెంట్ కట్టు తల్లి, మేము పోవల్లా, ఇంకా మాకు చాలా ఉన్నాయి. అయినా కానీ ఆడోళ్ళ గ్రూప్ లో మొగోళ్ళు ఏందమ్మా?
సార్ వాళ్ళ ఆడోళ్ళంతా పనికి పోయినారు సార్, పనుల కాలం సార్. నేను ఒకటే మీకోసం, మీరు వస్తారని చెప్పేసి మీకోసం వెయిట్ చేస్తాను సార్ నేను.
తొందరగా కట్టమ్మా.
సార్ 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 రెండు నిమిషాలు సార్, మా ఆయన పోయినాడు సార్ డబ్బులు తెచ్చింకి. మీకు ఆలోగా టీ అన్నా కాఫీ అన్నా ఏదో ఒకటి చేయిస్తాలేండి సార్. కూర్చోండి సార్. పెద్ద కూర్చోమని చెప్పు, కూర్చోమని చెప్పట్లా.
కాదమ్మా, ఇప్పుడు ఆ నీ మొగుడు పోటగాడు తీసుకొస్తాడని ఒక రెండు నిమిషాలు నువ్వు నిలబడాలంటే అని చెప్తే మా ఆడోళ్ళు వస్తే ఎన్న నా నా కూతురు కూర్చు నువ్వు. ఆ, ఇప్పుడేమో కూర్చో కూర్చోమని పెద్దయ్యా సార్ని కూర్చోమంటా అని చెప్తున్నాను నువ్వు నాకు.
ఇదిగో మనలో మనలో ఉండాలి, సార్ మధ్యలో ఎందుకు మాట్లాడతాను? సర్లే మెల్లకి ఇట్లా కుట్లు కూర్చోబెట్టు, రెండు నిమిషాలు మా ఆయన వస్తాడులే, కూర్చోబెట్టు పెద్దయ్యా, మళ్ళీ మాట్లాడదాంలే.
మా కదనమ్మా, ఈ మాట ముందు ఉన్నట్టే మా ఆడోళ్ళు ఎట్లా తిట్టినావు నువ్వు?
బా సరేలే, ఇప్పుడు అవన్నీ మనసులో పెట్టుకుని అన్ని మాట్లాడతావే నువ్వు, ఇప్పుడే మాట్లాడాలా అవన్నీ?
మళ్ళీ ఇప్పుడు ఛాన్స్ వచ్చిండేది ఇప్పుడే కదా నాకు.
బా సరేలే చూసుకుందాంలే మళ్ళీ.
ఆ, సరేలే.
మా మీరు మళ్ళా కొట్లాడుదురమ్మా, నాకు ఫస్ట్ కట్టి పంపించేసేయండి, నాకు ఇంకా చాలా గ్రూపులు ఉన్నాయి.
టైం దొరికిందని నా మీద బాగా ఏడుస్తున్నారు. సార్ రెండు నిమిషాలు ఉండండి సార్, రెండు నిమిషాలు ఉండు, నువ్వు కూడా రెండు నిమిషాలు ఉండు. బా, ఎక్కడున్నాడో ఏమో.
ఏమే
దయ్యమే సార్ వచ్చినాడు, ఎక్కడున్నావు నువ్వు?
కాదు, ఏమంత ఆత్రం పడతానావు? వస్తే రాలే ఏమే?
దో వాళ్ళందరూ ఏకమయ్యి నా మనసులో ఏంటేంటో పెట్టుకొని అంత సార్ ముందు నన్ను అంత తిడతాన్నారు. నువ్వు తొందరగా వచ్చేయి, వచ్చి సావు, ఎక్కడ సచ్చిన ఎంతసేపు?
వాళ్ళు నిన్ను తిట్టేది దేవుడు ఎరగగానే నీ తిట్లు ఇన్లేక సస్తానా నేనా? పెట్టాయి వస్తున్నా, పెట్టాయి. ఏమైందబ్బా, ఒక్కొక్కసారి పండగ ఉన్నా కూడా ఎవడో కూడా సచ్చి గుంతతోకే పనికి వస్తా అంటే నేను ఈరోజు పండగలు లేవు, పబ్బాలు లేవు, ప్రశాంతంగా ఓ రెండు పీనుగులన్నా వెళ్ళేకి రాదా మన ఊర్లో?
నలుగురిది కలిపి తీసుకుంటా నేను, ఉండండి ఒక నిమిషం.
ఆ, అట్లే సరే సరే
సార్ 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 ఐదు నిమిషాలు సార్, మా ఆయన వస్తున్నాడు సార్.
మా తే అమ్మ డబ్బులు. కాదమ్మా, ఇందాకన్నా రెండు నిమిషాలు అంటివి, మీ ఆయన వస్తాడు అని చెప్పడానికి నువ్వు రెండు నిమిషాలు తీసుకున్నావా టైము?
సార్ ఫోన్ చేస్తున్నాను సార్, వస్తున్నాడు సార్, కొంత ఓపిక పట్టండి సార్. ఎట్లా సార్?
మా తొందరగా మా, నాకు ఇంకా చాలా గ్రూపులు ఉన్నాయి.
సార్ మాది తీసుకోండి సార్ ఫస్ట్, నా పెళ్ళాం సర్ది తీసుకోని లేకపోతే వాంచుతుందని.
అయ్యో అట్లా కుదరదయ్యా, చెప్తున్నాను కదా, నలుగురు కలిపి ఇయ్యాల మీరు, ఎన్నిసార్లు చెప్పాలా మీకు?
అన్వేషు ఉండెవరు ఎంతసేపు వస్తాడు మా ఆయన. ఏం అమ్మి అంత అంతగా ఇవ్వకుంటే ఏమి
ఏంది ఉండాలమ్మా, బాగుండవు నువ్వు.
కాదమ్మా, పద్దు నుంచి ఉండం మేము, ఇంకా పది నిమిషాలు ఐదు నిమిషాలు అనుకుంటుండవు.
ఉండలేరు అట్లే.
మా ముసలిది
మళ్ళీ ఏం చేయాలా? ఆయప్ప పోయినా డబ్బులు తెచ్చి నేనేం చేయాలో చెప్పాడా?
అంటే ఆయన వచ్చే వరకు ఉండాలమ్మా మేము.
మళ్ళీ ఉండాల్సిందే అందరు కలిసి.
ఆడ మా ముసలామ ఇది ఉంది ఆడ.
అమ్మా, నీ మొగుడు నట్టేసుకొని తీసుకొచ్చేదాకా మేము నిలబడలేము, మా కా మోకాళ్ళ నొప్పులు అవుతున్నాయి ఇక్కడ.
ఈ ముసలి నా కొడుకు రెచ్చిపోతున్నాడు అట్లు. సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఇప్పుడే వస్తాను సార్. ఎండ మండిపోతాను, చెమట కారిపోతాను, ఎక్కడున్నాడో ఏమో. హలో ఎక్కడున్నా?
ఏమే
వస్తాను వస్తానంటే రానే రావు, ఆడ నన్ను తిట్టి తిట్టి పెడతాడు సారు.
పోయిన కాడ పని కావాలా వద్దా? దుడ్లు తేవాలా వద్దా నీకే? ఏమన్నా అంటే ఆ కంత కట్టాలా కంత కట్టాలా అంటావు. ఏమి ఎడన్నా కాస్తానయ్యా పీక్కొని వచ్చాక లపలపలవని నేను.
బాబా మాట్లాడితే సోది సోది చెప్తావు, తొందరగా రా. అక్కడ వాళ్ళు తిట్టి తిట్టి పెడతాను, సందు దొరికింది కదా అని ఆ ముసలోడైతే ఏం ఓవర్ యాక్షన్ చేస్తానో తెలుసా అసలు.
కాదు, ఈడు ఏమన్నా పార్టీతో మాట్లాడి ఏమన్నా డబ్బులు సర్దాలా, లేదంటే నీ దగ్గర ఏమన్నా ఇనుకుంటుండాలా ఫోన్లో మాట అంటే?
బస్ సరేలే ఎప్పుడు వస్తావు చెప్పు, ఏమన్నా మాట్లాడితే కన్నా నీ సోది ఎక్కువ చెప్తాంటావు.
పెట్టేయ్ ఫోన్ పెట్టేయ్, ఐదు నిమిషాలు అడుగుతా పెట్టేయ్.
బా ఫోన్ పగిలితట్టున్నారు చారుపుకి. సర్లే.
నాకు తెలిసి ఈరోజు ఎవడు లేసేటట్లు లేడప్ప మన ఊర్లో. ఆ? ఆ, ఏం చేద్దాం, ఎవరినన్నా అడగన్నా అడగల ఉండే.
మా తొందరగా ఏమ్మా.
సార్ ఆయమతోనే మా తీసుకోండి సార్, మాకు పని ఎండుకుందాడా, మా పెళ్ళాం సద్దులు తీసుకొని పోవాలి, లేకపోతే వాంచుతుంది మమ్మల్ని.
ఉండలేవా నువ్వు?
కాదయ్యా, అట్లా కుదరదు, నలుగురు కలిపి ఇస్తేనే అవి తీసుకునేది. గ్రూప్ డబ్బులు అంటే అందరూ ఒకసారి ఇయ్యల్లా. మీకు ఎన్నిసార్లు చెప్పాలా నేను?
ఏం అనిమేషన్ నీకు అంత తొందర? ఈ అందరం కలిసి ఇద్దాంలే, ఉండు రెండు నిమిషాలు.
నువ్వు బాగా చెప్తావమ్మా, మాకు పని దండుకుండాయి.
భలే ఉన్నాయిలే మీకు పనులు, అంతకంటే పనులు ఏమున్నాయి? ఫస్ట్ ఇది వచ్చిన తర్వాత మళ్ళీ కలిసి పనులు చూసుకోవచ్చులే.
కాదమ్మా, నువ్వు రెండు నిమిషాలు నిమిషం అంటావు. మా ముసలాం రొంత కూర్చో అంటే మా ముసలాం మీద ఎగిరెగిరి ఎగిరెగిరి వస్తుంది. ఇప్పుడు వస్తే ఒక నిమిషం ఉండు, పది నిమిషాలు ఉండు, ఉండేటట్లేదమ్మా. మీకు కట్టు
ఆ ముసలిది యాడికి పోతులే, ఉంటుందిలే పెద్ద అయినా, నువ్వు అట్లా చేస్తావు, అందరు అట్లా చేస్తారు.
అంటే మాకి పని పండులు లేవా?
ఆ ముసలిదాన్ని భలే వచ్చిందిలే, ఉండు రెండుసేపు ఉంటుంది. కానీ
కాదమ్మా, నీదేమో ఇట్లా, మాదేమో ఇట్లా, ఏం మాట్లాడతారమ్మా?
సార్ ఉండయ్యా సార్, ఒక్క నిమిషం ఉండండి సార్, ఇప్పుడే వస్తాను సార్, ప్లీజ్ సార్.
ఏ వీరా వదిలి గీతలు తిరుక్కుంటున్నావు గడారు అంత చంపులు పట్టుకొని?
అంతలా గడారంటే మరి ఒక్కోసారి బక్కకున్నోడు చచ్చిపోతాడు, దుబ్బుకున్నోడు చచ్చిపోతాడు. అంతలా వానికి తగ్గట్టు తోగలు కదా గుంత.
అబ్బా బాగానే తొగే.
ఆ మరి
ఇప్పుడు ఎవరు రాలే గిరాకులు?
ఏంది రాలేదు అది నా పిల్లం ఏందో అది చీటీలదో పార్టీలదో అంట, అది ఓ అని పోతుంది, కంతు కట్టాలి అది కట్టాలని. ఆ ఏదైనా ఒకటన్నా సస్యే కదలే, నేను ఆ కంతకి డబ్బులు ఇచ్చేది, దాన్ని నన్ను చంపుతుంది అది.
గ్రూపులో నాకు పెట్టుకోకూడదా కంతులు తలకాయ నొప్పి నీకే.
కాదులే, మీ అవ్వకి ఏమన్నా బాగలేదని ఏదో అంటే
మా ఎవరు రెండు మేలు మాత్రలు అవి వేసుకొని మా మేలుగా రెండు గెట్టుకుంది మా అవ్వ.
కాదులే బారా, ఈసారి మీ అవ్వ చచ్చిపోతే గినా నేను గుంత తీస్తాను, ఒక మూడు వేలు ఒకటి ఇలా అడ్వాన్స్. ఎవరు చచ్చిపోయినప్పుడు కావాలంటే నేను అది చూసుకుంటానా.
ఏం మా అవ్వని అట్లా మాట్లాడుతున్నావు నువ్వు? మా అవ్వ పిల్లప్పటి నుంచి నన్ను సాకి పెద్ద చేసి ఇప్పుడు ఏదో పింఛను వస్తుంది బతుకుతున్నా మేము. మా అవ్వ వస్తుందినా పింఛను వచ్చామని చచ్చిపోంటావు కదా.
ఆయమ్మ చచ్చిపోతుంది కదా, ఆ చచ్చిపోయినప్పటికీ అది ఏమన్నా ఎవరు చూసుకుందాం గుంత దొంగది, అందుకు ఏంటున్నా నేను, ఇంత ఆవేశపడద్దా, నేను అట్లా అనలే.
ఏందిలే ఏం మా అవ్వని అట్లా మాట్లాడుతున్నావు నువ్వు? ఆయన ఏదో నాలుగు వేలు వస్తాను పింఛను, ఇప్పుడు ఏదో కమ్ము తిని మా అవ్వ వస్తుందని మేము బాగా తింటున్నామా? నువ్వు అట్లా మా అవ్వని సాయాలని కోరుకుంటా లే. నువ్వు ఎందులే పద్దున పద్దునే శవాల మీద దుడ్లు ఏరుకుంటూ ఓడున్నట్లుండవు, అవి బొరిగింజలు అవి అవి అన్నీ ఏరుకుంటా మాదిరి ఉండవు పైసలు బొట్లు. ఏం పద్దున పద్దున బాగా తగిలినా నువ్వు?
పుట్టినోడు ఎవడైనా పోకోకుండా అట్లా శిల కొట్టుకొని ఇట్లా నిలబడతాడా? ఎవరైనా పోవాల్సిందే, నా డ్యూటీ అది. ఆ శ్మశానంలో గుంతలు దోగేది.
పని ముసలి నా కొడుకైతే ఏమి రెచ్చిపోతున్నాడు, వాడికి ఉంది నాతో. భయ్ నాకు. హలో
ఏమే ఏంది నీది?
బా నాయనా, నువ్వు రా నాయనా, నేను చెప్పలేక చచ్చిపోతాన్నా, నా మర్యాద పోతుంది. నీ చెప్తే ఇననే ఇనవు నువ్వు.
డబ్బులు తా డబ్బులు తా అంటావు, ఈడు ఒక్కడైనా ఎవడైనా అడ్వాన్స్ ఇస్తే కదా నేను తెచ్చేది.
బా ఎట్లో గట్ల చేసుకుంటా. ఇదిగో నువ్వు గిన్ తేలేదనుకో పెట్టే పెట్ట సర్దుకొని వెళ్ళిపోతా.
ఆ.
నీ మొగం కూడా చూడు చెప్తాను, నాకు మర్యాదలు పోతాను, ముసలినా కూడా రెచ్చిపోతాను. అంద ఆ సార్ ఎదురు నన్ను నానా కూతురు తిడతాడు.
నీ మర్యాద కాదే, నిన్ను కట్టుకే నుంచి యాపొద్దన్నా నాకు నూలు పోగంత కూడా మిగిలింది లేదు. ఓ అని కొట్టుకొని చస్తాను.
ఇంత పొగరు నీకే,
ఏమేమన్నా చచ్చిపోయిందా?
నీకుంది చూడు, నువ్వు వచ్చినావు అంటే నేను గుద్దు గుద్ది పెడతా. నీకుంది చూడు చెప్తాను నేను. ఫస్ట్ వస్తావా లేకుంటే నేను పెట్ట పెట్టి సర్దుకొని వెళ్ళిపోలా.
నువ్వు అటుపా, నేను వస్తున్నా పా, నేను వస్తున్నా పా, నువ్వు పా పా.
నువ్వు రాకుండా నీకుంటుంది.
మా ఈమ్మా
సార్ సార్ వస్తున్నాడు సార్.
మా నువ్వు ప్రతిసారి అట్లా పక్కకు పోయి వచ్చి నిమిషము అర నిమిషము ఐదు నిమిషాలు అనుకుంటే ఏందమ్మా మాకు సతాయించుకుంటా ఇది నువ్వు?
మాట అంటే రోపిచ్చి రోపిచ్చి సంపుతాంది ఇది. ఇంత మూడు కాసులు పంచాయతీలన్నీ పెట్టింటది, ఎవరు తీసుకోమంటారు దీనికి?
ఏమ్మా
సార్ వస్తాన్నాడు సార్, ఇస్తాను సార్.
మా నువ్వు ఏందమ్మా పక్కకు పోయిన ప్రతిసారి ఐదు నిమిషాలు రెండు నిమిషాలు మూడు నిమిషాలు అనుకుంటా మమ్మల్ని సతాయిస్తున్నావు నువ్వు. మా ఫస్ట్ లెక్కిమ్మా నువ్వు.
సార్ ఎప్పుడు ఆమె మీదే ఉన్నా మేము వచ్చి గంటల కొద్దీ ఉండాలా సార్? మీరు ఆమె మీదే ఇంటుంటారా, మాదేమన్నా ఇంటుంటారా? మేము డబ్బులు పెట్టుకొని డబ్బులే ఇది అయిపోతుండా ఈడ.
సార్ ఇగో ఇక్కడ చూడు, నాకు నిలబడి నిలబడి మోకాళ్ళు నొప్పులు అయిపోయినాయి. ఏమో ఏమో నోట్లో ఏమో బెల్లం కొట్టిన రాయినట్లున్నావు. వాడు ఎప్పుడు వస్తాడు? వాడు ఇచ్చేది అప్పుడు.
కా సార్ ఏంది ఏం పరిచయం పట్టినట్లు పట్టింది మాకే, మా తీసుకొని ఊరికే అమ్ముతానేమే.
అట్లా కుదరదయ్యా, గ్రూప్ అంటేనే కలిసి ఇయ్యల్లా. మీరు అసలు ఏంది ఇది ఆడోళ్ళ గ్రూప్లోకి మీ మొగోళ్ళంతా వచ్చి మాట్లాడేది?
మళ్ళీ మా ఆడవాళ్ళకి దండుకు పనులు ఉంటాయి, మళ్ళీ దానికి వచ్చినాం మేము.
ఐదు నిమిషాలు ఉండండి సార్, వస్తాడులేండి సార్.
నీ కాదా ఏం పని లేదా? మూడు కాసులు పంచాయతీలకి రా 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 అని కొట్టుకొని కొట్టుకొని చస్తారా? ఏమంత గంట పోయింది?
నువ్వు అట్లే మాట్లాడతావు, అందరూ అట్లే మాట్లాడతారే. డబ్బులు ఇప్పించడం లేదా నీకు? ఈ ముసలి కుక్కలు అయితే కొట్టుకొని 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 వస్తాను. ఆ సార్ చూస్తే నన్ను సతాయిస్తాను, నేను వెళ్ళిపోతాను, నేను ఉండను ఇక్కడ.
ఉండు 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 ఉండు. ఎవరు నువ్వేనా లీడర్?
ఆ నేనే లీడర్ని.
కాదా? ఏమే ఒక రోజు లేట్ అయితే నీ గంట ఏమన్నా పోతుందా? ఏం నా పిల్లని అట్లా ఏడిపిస్తాను?
కాదయ్యా, ఏం మతి ఉండి మాట్లాడుతున్నావా నువ్వు? గ్రూప్ అంటే అందరూ కలిసి కట్టల్లా. ఏమన్నా ఇది ఊరికే ఇచ్చే ధర్మసత్రం అనుకున్నావా ఏమన్నా?
కాదా గ్రూప్ సరే, ఒక నా పిల్లం తప్పితే ఒక్కడైనా ఈడవడన్నా తాలిబొట్లున్న ఆడదుంది ఆడన్నా ఎవరు ఈ నాయనలో?
కా
ఎవరు ఈ మొగోళ్ళ దాన్ని పెట్టుకుని నువ్వు నా పిల్లని అంత రూపి చంపుతావా?
కాదయ్యా, అసలు నీకేమన్నా తెలుసా? ఇది మొత్తం ఆడోళ్ళ గ్రూప్, ఆడోళ్ళ గ్రూప్ లోకి మొగోళ్ళు వచ్చినారు. ఇది కూడా అరువు తరువు లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు.
నాకు అరువు తెరువు లేదు అంటే నువ్వు చెప్తే నేను చొప్పించుకోలే బాయ్. ఈ నా కొడుకులు పెట్టుకోని ముసలి నా కొడుకుల్ని.
ఏయ్ సరింకోయి నువ్వు ఏం నోటికి ఎట్లా వచ్చి అట్లా మాట్లాడతావు నువ్వు?
ఏమి
కాదేలే, నువ్వు మా పెండ్ల నానేటోడా నువ్వు?
ఆడోళ్ళ దానికి నువ్వు వచ్చినప్పుడే తెలిసింది నువ్వు ఏమాత్రం కీలు ఇడుస్తావా?
కాదా కాదు, ఇంత మాట్లాడేవాడు నువ్వు ఆడవాళ్ళతో సొమ్ము తీసుకొని పోయి తిని తాకుండా తిరుగుకుంటుండి ఇప్పుడు మా మొగోళ్ళు మొగోళ్ళు అని మాట్లాడతావా నువ్వు? ఏం సంసారాన్ని మాట్లాడతావురా నువ్వు?
ఆహా
మీరు మొగోళ్ళు అంటావా?
ఆయన అన్ని తిట్లు తిట్టాను, నేనే మా ఆయన్ని తిట్టును, నువ్వు ఎవరయ్యా తిట్టే ఇంకా అన్ని తిట్లు తిడతావో కదండి. నిన్ను అసలు మిమ్మల్ని తిట్టిన తిట్టును కదండి.
అవును అవునులే.
కాదు, అంత ప్రేమగా మాట్లాడేవాళ్ళు వచ్చి డబ్బులు ఇవ్వచ్చు కదా. మేము పద్దున వచ్చి కూర్చొని మా చెమట్లు పట్టి పోతా ఉండా ఆడ మాకి.
నిజంగా కదా వచ్చింది
లే మీరు మల్తాడు కట్టిన మొగోళ్ళు అయితే మీ పిల్లాన్ని పంపించేవాళ్ళు. లే పిల్లల్ని కొంపల్లో పెట్టి వీటికొచ్చి అది కట్టు ఇది కట్టు అనేది కాదు. లే మొగోడంటే నేను లేదు, నా పిల్లాన్ని పంపించా కట్టే.
ఏది ఏది
చెయ్యి ముఖానికి ఎన్న వారం దుడ్లు కట్టలేకవు నువ్వు పెద్ద నీళ్ళు నీళ్ళు మాట్లాడతావు రా నువ్వు.
లే
మా పెళ్ళాలన్న మొగడు నువ్వు.
దుడ్డు, దుడ్డు కట్టే కదా వచ్చిండేది.
కాదు కాదు
మళ్ళీ ఏంది
కడతానుండు.
కాదు కాదు రోంతుండు ఇయ్యప్ప ఇతనిగా పరాక్రమం మాట్లాడతాడు.
ఏడమ్మా
ఇది తీసి ఇమ్మనప్ప ఇప్పుడు పిల్లం చేతికి ఇమ్మను మళ్ళీ
ఇస్తాం ఇస్తాంలే.
కాదనా
లేక మేము ఇస్తాం మళ్ళీ నువ్వేరమ్మా
అంటే నువ్వు చెప్పినప్పుడు ఇయ్యాలా? ఏం నీ నువ్వు చెప్పినప్పుడు నేను
మాకు
నువ్వేంటి
ఇయ్యాలా?
మాకు
మాట్లాడుతున్నావు వీడా?
నువ్వు చెప్పినప్పుడు ఇయ్యాలా?
ఇయ్యాలనిపించినప్పుడు ఇస్తాము.
కాదయ్యా, ఏంది మీరంతా కొట్లాడుకుంటా? నాకు ఫస్ట్ డబ్బులు కట్టండి మీరు.
లే ఇదంతా నీ నుంచి వచ్చింది. లే నేను ఈ ఆనా కొడుకు ఇమ్మండి పోయిడా?
అవును
నువ్వు ఏమన్నా ఉంటే నాకు చెప్పాలి కాదు.
ఎవరు?
ఉండు, టీం లీడర్ లేరా? నువ్వు ఏమన్నా ఉంటే వారం ముందరే టీం లీడర్ చెప్పు, ఆయమ్మ వచ్చి మాకు చెప్తుంది.
అమ్మయ్యా.
నేను నా పిల్లని కలిసి మేము కట్టుకుంటామాయా? నువ్వు
ఏమయ్యా నీకు అసలు కొద్దిగానే నీకు తెలుస్తాందా ఈ గ్రూప్ కి టీం లీడర్ ఎవరో తెలుసా నీకు?
ఎవరు ఎవరు?
నీ పెండ్లామే టీం లీడరు. పోట్మొగళ్ళలాగా మాట్లాడుతున్నావు, టీం లీడర్ కూడా ఎవరో తెలియదు, తెలియకోకుండానే సంసారం చేస్తున్నావా నువ్వు?
పెద్ద దారం పోతలాగా వచ్చి మాట్లాడుతున్నాడు సార్ ఏప.
లే నీ పిల్లం పనికి పోతే సర్ది కట్టుకుని ఏమే తినే తినిపించే నా కొడుకు నువ్వు మాట్లాడతావులే. ఏమే నీకు ఎలా బోడి పెత్తనాలు? నువ్వు డైలీ గొడిగేసుకొని గ్రూపుకి పోతానండి అంటే అంటే కొంపలో ఉంటే నా తలకాయ తినేస్తుంది ఏందో ఫోన్లే అనుకుంటే అదేదో ఐవారమ్మన్నా పోతుంది చూడు పొద్దున్నే, ఆయమ కన్నా నువ్వే సిన్సియర్గా పోతాను.
కాదు, ఇన్ని మాటలు మాట్లాడతావు కదా, ఈ డబ్బులు కట్టంటే ఏడేడు ఆయమ్మ మీదకి ఎగరలాడుతుండవే. ఏమన్నా రోంత కూడా బుద్ధి జ్ఞానం లేదా? చూసే ఇంత జబ్బు పెరిగినా పైన గడారు పట్టుకొని వచ్చినావే ఏమన్నా?
కాదు కాదా బాయ్ నా కొడుకు ఏమో నలభై వేలు తీసుకుపోయినప్పుడు ఎంత బాగా తీసుకొని వచ్చి నా పెళ్ళం తెచ్చింది, దాన్ని గుర్రంలో తీసుకొచ్చా.
అవును అవును, నా డబ్బులు తీసుకున్నప్పుడు లేదా నన్ను అంటున్నావే?
అరుగు లేదా ఆయనకి?
కొంప ఫస్ట్.
నా దగ్గర నలభై వేలు ఇప్పించుకొని బాగా జల్సా చేసి ఇప్పుడు వీళ్ళందరి ముందు నన్ను మర్యాద చేస్తావా? కుప్పకరా ఇంకా చెప్తాను, పాస్ వరకు తీసుకొని కొడతా.
నీ ముష్టి నలభై వేలకి నన్ను సంపదానావా? ఇప్పటి వరకు నీకు నలభై లక్షలు పెట్టినా నిన్ను మీ నాయన్ని సాకేకి ఎనాభారం సాకేకి అదేం గుర్తులే. సార్ చూడు పెద్దాయన, మనం మనము తండ్రి కొడుకుల్లాగా.
ఆగునగలే పో నువ్వు.
సార్ ఎంత సార్ అదే
కాదు, ఇంత ఇచ్చేవాడు అప్పుడే ఇచ్చింటి దీంతో రామని మేము కూర్చొని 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 అరే సార్ ఆయనదంటే
తీసుకోండి, అందరు కట్టండి కట్టండి,
ఇంచేపు కాసుకుంటున్నా నీ
చూడు సార్,
పట్టు అబ్బా, నిలబడి నిలబడి కాళ్ళే
గురించి.
తీసుకోండి అబ్బా, కట్టుకోండి.
పోయినా పట్టు.
ఎలాగ గడారు తీసుకొని వచ్చి
నా పెళ్ళం ఎట్లా చిక్తాను తిడుతుందాడ.
అవునులే, నా పిల్లంతో నేను తిట్టించుకుంటే నువ్వేం తిట్టించుకోకుండా ఉండు.
ముద్ద పప్పు దగ్గర.
డబ్బులు ఇచ్చేసింటే పోయేది కదా, ఎందుకు అమ్మకి అన్ని మాటలు తిట్టినావు నువ్వు?
అది కాదు సార్, ఇంట్లో ఊరికి నా పైన ఊరినే ఉడకబెడతానే ఉంటుంది.
ఆ ఏదో ఈ సాకన్నా పెట్టుకొని నాలుగు తిట్లు పడితే బాగుంటది సార్. మొత్తానికి భలే తిట్టినారు, భలే తిట్టినారు అబ్బా నా పిల్లాన్ని.
కాదు.
దాన్ని కట్టుకున్నప్పటి నుంచి ఇన్నవరకు కన్నె కూతురు లేకపోతే కుయిలే. సార్ ఇంకా దాన్ని అడగొద్దండి, నేనే కడతాను. అది ఇంక ఇంట్లో గుండాలు కడుక్కుంటది. సరే సార్ వస్తానా? ఏమేదైనా
సరే పోరా,
రైట్ వీరా, రైట్ వీరా.
సరే అబ్బా,
నాలుగు గుంతలు వచ్చినాయి సార్ ఈరోజు.
పో పో.
వస్తా సార్.
కాదు.
హా ఫ్రెండ్స్, అండ్ చూశారు కదా విలేజ్లో రెగ్యులర్గా అండ్ చీటీ కష్టాలు అయితే ఇట్లుంటాయి అనమాట.
హాయ్ ఫ్రెండ్స్.
అవును,
దానిపైన ఇది ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ వీడియో. మేడం వాళ్ళు మరి మా విలేజ్కి వచ్చేసి అండ్ కాన్సెప్ట్ చేస్తున్నారు. Thank you madam, thank you so much.
అయ్యో thanks అండి, దాంట్లో ఏముంది.
And sir కూడా ఈరోజు బాగా నిలబెట్టేసినాము.
thank you. పర్వాలేదు, ఏం పర్వాలేదు. కానీ నిజంగా అంటే విలేజ్ కామెడీ అంటే ఫుల్ మసాలా ఉంటుందండి. నిజంగా అంటే ఫుల్ మిల్స్ తిన్నంత హ్యాపీగా ఉంటుంది. Comedy Shop అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సో మరిన్ని వీడియోస్ మావి కామెడీవి కావాలి అనుకుంటే మాత్రం డెఫినెట్గా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇన్ని ఎంటర్టైన్మెంట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాం మేము.
శుభాకాంక్షలు అండి. పండగ రోజు కూడా మేము వీడియో తీస్తున్నాము. మాకు పండగ అట్లంతా ఏముండదండి. మాకు ఇట్లా వీడియోస్ తీసి బాగా ఆనందంగా ఉండడమే పండగ అండి. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు పాపము వీళ్ళందరూ. పాపము అందరు చుట్టుపక్కల చాలా మంది ఉన్నారండి, కానీ పాపం మాట్లాడొద్దంటే పాపం మాకు కోఆపరేట్ చేసుకుంటూ చాలా బాగా చూసుకున్నారు. అంటే ఒక విలేజ్ లో ఒక పల్లెలో ఎంత అభిమానం చూస్తున్నారు ఇప్పుడు తెలుస్తుందండి నాకు. మేము ఎక్కువ టౌన్ లోనే ఉంటాం కాబట్టి పల్లెలకు చాలా తక్కువ వస్తాము. పల్లె అంటే ఎంత అభిమానంగా ఉంటుందో మాకు ఇప్పుడు అర్థమైందండి. ఆ ఇలాంటి పల్లెని మాకు పరిచయం చేసిన వీరా గారికి thank you, thank you so much అండి. సో ఈ వీళ్ళందరికీ విలేజ్ పీపుల్ కూడా thank you, thank you so much. And comedy shop ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మైతా తెలుగమ్మ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే మేడం, మా ఊరికి వచ్చినావు, నా సొంత ఊరికి వచ్చినావు, ఇంద్రావతి గ్రామానికి.
ఇంద్రావతి గ్రామం.
నేను ఇదిగో ఇంద్రావతి సుంకన్న. ఇక మా టీంలో అంతా మేము బాగుండ యాక్టింగ్గా బాగా చేయాలని నేను కోరుకుంటున్నా మనస్ఫూర్తంగా.
Thank you Peddayya.
Thank you.